హలో అండి, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ స్ప్లెండర్ వెహికల్కి వెనకాల స్ప్రాకెట్ హబ్ అనేది చేంజ్ అయిపోతున్నాము. సో ఈ స్ప్రాకెట్ హబ్ అనేది ఎలా రిపేర్ వచ్చింది, దాన్ని ఎలా చేంజ్ చేసాము అన్న డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కషన్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో అనేది ఎండ్ వరకు చూసి నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఈ వీడియోని కూడా షేర్ చేసుకోండి, వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అండ్ ఈ స్ప్లెండర్ వెహికల్కి మనము వెనకాల స్ప్రాకెట్ హబ్, అదేవిధంగా స్ప్రాకెట్ బేరింగ్ అనేది చేంజ్ అయిపోతున్నాము. సో యాక్చువల్గా కస్టమర్ అనేది బైక్ అనేది మన వర్క్షాప్ తీసుకొచ్చారు. సో రన్నింగ్లో వెళ్తున్నప్పుడు వెనకాల నుంచి బాగా నాయిస్ అయితే వస్తుంది, సౌండ్ వస్తుంది. సో అది చైన్ ప్రాబ్లమా లేకపోతే బ్రేక్లో ప్రాబ్లం ఏంటి అర్థం కావట్లేదు అని చెప్పి అయితే చెప్పారు. సో మనం ట్రయల్కి అయితే వెళ్ళాము. సో వెళ్ళినప్పుడు మనకి అర్థమైంది ఏంటంటే స్పాకెట్ బేరింగ్ పగిలిపోయిందని చెప్పేసి ఇనిషియల్గా అనుకున్నాము. అండ్ అదేవిధంగా మనము ఓపెన్ చేసినట్లే స్పాకెట్ బేరింగ్ కంప్లీట్గా పగిలిపోయింది, దాంతోపాటు హబ్ కూడా డ్యామేజ్ అయిపోయింది అనమాట. సో ఇవి చూడండి, ఈ డ్రమ్ రబ్బర్స్ ఎలా అయిపోయాయో. సో ఇవి కంప్లీట్గా డ్యామేజ్ అయితే అయిపోయాయి. ఖచ్చితంగా డ్రమ్ రబ్బర్స్ అనేవి కొత్తగా వేయాలి, కొత్తగా వేయాలి. అండ్ అదేవిధంగా స్పాకెట్ హబ్ కూడా చేంజ్ చేసుకోవాలి. అండ్ చైన్ స్పాకెట్స్ అనేవి మంచిగానే ఉన్నాయి, సో వాటిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. లైక్ ఈ స్ప్రాకెట్ హబ్స్ ఏంటంటే లైక్ మనము బేరింగ్ అనేది సరైన గ్రీజింగ్ లేనప్పుడు లేకపోతే దాని లైఫ్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా అవి పగిలిపోతూ ఉంటాయి. సో వాటి పగిలిపోయినప్పుడే వాటిని ఇనిషియల్గా మనం చేంజ్ చేసుకుంటే ప్రాబ్లం లేదు. ఆ బేరింగ్ పగిలిపోయినా కూడా దాన్ని మనం బైక్ని అలానే అర్థం కాక అని మనం ట్రై చేసామంటే దానివల్ల హబ్ కూడా డ్యామేజ్ అవుతుంది. సో ఈ బైక్ కూడా సేమ్ అలానే అయిందనమాట. దాన్ని ఇప్పుడే చేంజ్ అయిపోతున్నాము. సో మీన్ వైల్ పక్కన ఉన్న ప్యాషన్ ప్రో వెహికల్కి ఫోర్ కప్స్ వేయాలి. అండ్ ఇది బుల్లెట్, ఇది మన సబ్స్క్రైబర్ది. సో దానికి ఇంజన్ అయితే చేస్తున్నాము. అండ్ బయట ఉన్న స్కూటీకి వచ్చేసి ఇంజన్ కూడా చేస్తున్నాం. సో రెండు ఇంజన్స్ అయితే ఇప్పుడు ఇన్ హ్యాండ్ ఉన్నాయి, కంప్లీట్ చేయాలి. సో అవి దాని సామాన్ లేత్కి వెళ్ళాయి కాబట్టి ఈ మధ్యలో ఈ స్ప్లెండర్ వెహికల్కి ఈ స్పాకెట్ అనేది చేంజ్ అయిపోతున్నాము. ఇది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. సో దీన్ని మళ్ళీ మనము రిపేర్ చేసి వేసుకోలేము. సో ఖచ్చితంగా దీన్ని అయితే కొత్తది వేసుకోవాలి. అండ్ నేనైతే ఏదైతే బేరింగ్ ఉందో దాన్ని మ్యాక్సిమం ఎస్కేఎఫ్ కంపెనీ బాగుంటాయి. సో ఎస్కేఎఫ్ కంపెనీ బేరింగ్, అదేవిధంగా హబ్ వచ్చేసి కంపెనీది వేసేస్తాను. సో లోకల్ అంత క్వాలిటీ ఉండదు, నాకు నచ్చదు. సో అందుకని చెప్పేసి నేనైతే కంపెనీది అయితే వేసేస్తాను. అండ్ దాని స్పేస్ అయితే ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చేయాలి. అండ్ ఇదిగోండి బేరింగ్స్, బేరింగ్స్లో ఎస్కేఎఫ్ బేరింగ్స్ అనేవి చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. సో కంపెనీకి కూడా సప్లై ఇచ్చేది ఎస్కేఎఫ్ఏ. కంప్లీట్గా ఈ స్ప్లెండర్ వెహికల్కి ఇప్పుడు మనము బ్యాక్ పోర్షన్లో స్పాకెట్ హబ్ మారుస్తున్నాము, స్పాకెట్ బేరింగ్ మారుస్తున్నాము, అదేవిధంగా డ్రమ్ రబ్బర్స్ చేంజ్ చేస్తున్నాము. అండ్ బ్రేక్ షూస్ కూడా కంప్లీట్గా అరిగిపోయాయి. సో ఈ బ్రేక్ షూస్ కూడా మనము చేంజ్ చేసుకోవాలి. చాలామంది లైక్ ఇన్స్టాగ్రామ్లో కామెంట్స్లో అడిగారు, మీరు ఏఎస్కే కంపెనీ బ్రేక్ షూస్ అనేవి లోకల్ అని ఎలా చెప్తున్నారు, ఏఎస్కే కంపెనీనే main Hero, Honda, Suzuki, Yamaha లాంటి కంపెనీస్కి సప్లై అయితే చేస్తుంది కదా, సో ఏఎస్కే కంపెనీ లోకల్ ఎలా అవుతుందని చెప్పేసి. అవునండి, లైక్ ఏఎస్కే కంపెనీ సప్లై చేస్తుంది. కాకపోతే నాకు ఈ మధ్య కాలంలో ఏఎస్కేలో చాలా వరకు చూసినట్లయితే కొన్ని డూప్లికేట్ ఐటమ్స్ అయితే వస్తున్నాయి. సో దానివల్ల నేను ఆ ఐటమ్స్ అన్ని ప్రిఫర్ చేయట్లేదు. అన్నీ కూడా లేక మన నెల్లూరులో అక్షిత్లో కానీ లేకపోతే గాయత్రి హోండాలో కానీ వీటిలో నేను కంపెనీ స్పేర్ పార్ట్స్ అయితే తీసుకొని వాటినే వేస్తున్నాను. ఓకేనా? సో లైక్ కస్టమర్కి మనము ఒక వస్తువు వేస్తున్నప్పుడు అది మంచి క్వాలిటీతో అయి ఉండాలి, అండ్ అదే అదేవిధంగా డ్యూరబిలిటీ ఎక్కువ ఉండాలి, అండ్ వాళ్ళకి లాంగ్ రన్లో యూస్ఫుల్ అయ్యే విధంగా ఉండాలి. సో అందుకని చెప్పేసి నేను ఏదైతే మంచి క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీని ప్రిఫర్ చేసి కస్టమర్కి సజెస్ట్ చేసి దాన్నే వేస్తాను. అండ్ చూడండి ఈ డోర్స్, ఈ డోర్స్ వచ్చి సాయి కంపెనీ వేస్తున్నాను. ఎందుకంటే లేక మనకి కంపెనీ డోర్స్ అవైలబుల్గా లేవు. అండ్ సాయి కంపెనీ కూడా చాలా మంచి క్వాలిటీతో బిల్ట్ అయి బిల్ట్ అయి ఉంటుంది. So Sai company fibre items కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి కంపెనీ బ్రేక్ షూస్ బ్రాండింగ్ చూస్తున్నారు కదా, హీరో. సో ఇంతకుముందు ఏఎస్కే అని చెప్పేసి వచ్చేది. సో ఇప్పుడు ఏఎస్కే ప్లేస్లో హీరో అని చెప్పేసి బ్రాండింగ్ కూడా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని మనము ఏఎస్కే తయారు చేసిందా లేకపోతే ఏఎన్ఎల్ తయారు చేసిందా తెలీదు, కానీ మనకి హీరో బ్రాండింగ్తో ఒరిజినల్ బ్రేక్ షూస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి మనకి మార్కెట్లో. So best prefer to company items. In case మీకు ఏఎస్కే కంపెనీలో మంచి బ్రేక్ షూస్ ఉన్నాయి, అవి కూడా జెన్యున్ ఒరిజినల్ ఏఎస్కే కంపెనీ అయితే యూజ్ చేయండి. లేకపోతే మీరు అంత ఖచ్చితంగా లేరన్నట్లయితే go for the company items. నేనైతే ఇదే సజెస్ట్ చేస్తాను. సో బేరింగ్ వచ్చేసి ఎస్కేఎఫ్ కంపెనీది. As as usual like S K F company బేరింగ్సే మనకి అన్ని బేరింగ్ హీరో కంపెనీ వాళ్ళకి, హోండా కంపెనీ వాళ్ళకి సప్లై అవుతుంది కాబట్టి ఎస్కేఎఫ్ బేరింగ్స్ అనేవి యూజ్ చేసుకోండి. కాస్ట్ కూడా కొంచెం తగ్గుతుంది, క్వాలిటీ అనేది నో కాంప్రమైజ్, మంచి క్వాలిటీతో ఉంటుంది. సో దీనికైతే ఇప్పుడు మనం హబ్ అనేది సెట్ చేసేసాము. ఫస్ట్ హబ్లోకి మనము ఈ విధంగా స్క్రూస్ రెండుసార్లు వేసుకుని దాన్ని టైట్ చేసుకోవాలన్నమాట. కొంచెం లోపలికి దిగాలి. అది దిగిన తర్వాత మనం దాన్ని టైర్కి ఫిట్ చేసుకోవాలి. చైన్స్ ప్యాకెట్స్ అనేవి మంచిగానే ఉన్నాయి. సో దాన్ని మనం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇన్ కేస్ లైక్ అడ్జస్ట్మెంట్ కంప్లీట్గా అయిపోతే అప్పుడు మాత్రమే చైన్స్ ప్యాకెట్ చేంజ్ చేసుకోవాలి. సో సౌండ్ అంతా కూడా ఆ బేరింగ్ వల్ల సౌండ్ అనమాట. సో ఇన్ కేస్ అలానే యూజ్ చేస్తుంటే కస్టమర్ ఖచ్చితంగా చైన్స్ ప్యాకెట్స్ పోయేవి. సో కొంచెం ముందరగానే అలర్ట్ అయ్యారు కాబట్టి జస్ట్ ఆ స్పాకెట్ హబ్ బేరింగ్తోనే అయిపోయిందనమాట. సో కంప్లీట్గా ఈ బైక్ అయితే మనము బ్యాక్ పోర్షన్ అనేది వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా సైడ్ డోర్స్ వేసేసాము. అండ్ దీనికి ప్యానల్ డోర్స్ వేయాలి. సో అవి దొరకలేదు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కస్టమర్ అయితే చేయించుకుంటా అని చెప్పారు. కంప్లీట్గా మనము బైక్ని అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో రెడీ చేసి కస్టమర్కి డెలివరీ ఇచ్చేసాము. సో ఇన్ కేస్ మీరు కూడా మీ బైక్ రిపేర్ చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, Achari street, opposite hotel Riyaz, Nellore. Thank you.